Hello everyone, this is Babji from Babji Study Point. Friends, ఎవరైతే SSC GDకి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళందరికీ చాలా పెద్ద గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. ఎందుకంటే మనకి ఒక కొత్త ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది. అదేంటంటే ఎవరైతే అంటే ఆల్రెడీ మనకి ఫిజికల్ సంబంధించినటువంటి లిస్ట్ రావడం జరిగింది. అది కాకుండా కొత్త నోటిఫికేషన్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా రావడం జరిగింది. గవర్నమెంట్ ఏం డిసైడ్ అయిందంటే ఇక్కడ జరగబోయే ప్రాసెస్ అండ్ నెక్స్ట్ వచ్చే నోటిఫికేషన్ ప్రాసెస్ కొద్ది స్పీడ్గా చేయాలని చెప్పి ఇన్ఫర్మేషన్ అయితే మనకి రావడం జరిగింది. మరి ఈ ఇన్ఫర్మేషన్ డీటెయిల్గా మాట్లాడే ముందు ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అండి. అండ్ ఇది బాగా అబ్జర్వ్ చేయండి. మనకి SSC GD బ్యాచ్ అనేది కొత్తగా బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. మన అకాడమీలో ఆల్రెడీ బ్యాచ్ స్టార్ట్ అయింది. అండ్ ప్రతి ఫిఫ్టీన్ డేస్కి ఒక బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. వీళ్ళందరూ అబ్జర్వ్ చేయండి. వీళ్ళందరూ కూడా లాస్ట్ టైం మన దగ్గర సెలెక్ట్ అయిన మెంబర్స్ అండి. వీళ్ళందరూ చాలా జెన్యూన్గా మన దగ్గర సెలెక్ట్ అయిన స్టూడెంట్స్ అండి. అందుకే ఇంత క్లియర్గా నేను ఫోటో అయితే చూపించడం జరుగుతుంది. ఎవరెవరినో తెచ్చేసి ఏవేవో ఫోటోలు వేసేసి ఇక్కడ జరగదు. క్లియర్గా మన దగ్గర చదువుకున్న వాళ్ళు మాత్రమే జెన్యూన్ రిజల్ట్స్ అండి. మరి ఇలా మీరు కూడా సెలెక్ట్ అవ్వాలనుకుంటే ఖచ్చితంగా ఈ బ్యాచ్కి రండి. ఇంకో విషయం ఏంటంటే మీరు బాగా అబ్జర్వ్ చేయండి, మిగతా హైదరాబాద్, కాకినాడ అండ్ వైజాగ్ చాలా దగ్గరలో ఏం జరుగుతుందంటే ఈ SSC GD కోసం పదిహేను వేల నుంచి ఇరవై వేల రూపాయల వరకు ఫీజు తీసుకుంటున్నారండి. అది కోచింగ్ కూడా అంత క్లియర్గా మీకు ఇవ్వట్లేదు. నేనైతే మీకు ఛాలెంజ్ చేసి చెప్పగలను, మీకు జస్ట్ సెవెన్ థౌజండ్ రూపీస్తోనే ఈ కోచింగ్ అయితే మీకు ఇవ్వడం జరుగుతుంది SSC GD. అది కూడా త్రీ మంత్స్ డ్యూరేషన్. దాంట్లో మెటీరియల్ కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది సెవెన్ థౌజండ్లోనే. And offline exams, online exams కూడా రెండు ఇవ్వడం జరుగుతుంది. కంప్లీట్గా seven thousand rupees. And most important ఏంటంటే మ్యాథ్స్ అంటే చాలామందికి భయం, ఇంగ్లీష్ కూడా చాలామంది భయం. ఆ మ్యాథ్స్ కంప్లీట్గా మేమే చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే మ్యాథ్స్ని సింపుల్గా ఈజీగా మీకు చెప్పి ఎక్కువ మార్కులు తెప్పించే బాధ్యత మాది. నెక్స్ట్ ఏంటంటే చాలా అకాడమీస్కి వెళ్ళినప్పుడు, ఇన్స్టిట్యూట్స్కి వెళ్ళినప్పుడు ఫస్ట్ మీరు వెళ్ళిన వెంటనే ఫీజు పే చేయమంటారు. ఫస్ట్ డేనే ఆ ఫీజు పే చేస్తేనే మీకు లోపలికి ఎంట్రన్స్ ఉండదు. బట్ మన దగ్గర అలా కాదండి, చాలా కాన్ఫిడెంట్గా హండ్రెడ్ పర్సెంటేజ్ చెప్తున్నానండి. మీరు రండి, వచ్చిన వెంటనే మాకు మీరు ఏం ఫీజు పే చేయనక్కర్లేదు. ఒక టెన్ డేస్ ఎవరైతే నాన్ లోకల్ పిల్లలు ఉన్నారో టెన్ డేస్ వచ్చి అబ్జర్వ్ చేయండి. అండ్ మీకులాగే నాన్ లోకల్ పిల్లలు చాలామంది వచ్చి ఇక్కడ కోచింగ్ అవుతున్నారు. అండ్ ఆల్రెడీ బ్యాచ్లో ఉన్న వాళ్ళతో మీరు మాట్లాడి టెన్ డేస్ చూసి మీకు కాన్ఫిడెన్స్ వచ్చింది సార్ SSC GD జాబ్ సాధించగలను అని కాన్ఫిడెన్స్ అనిపిస్తేనే మీరు మాకు ఫీజు పే చేయండి. ఇంత ఫీజిబిలిటీ ఎవరు రెండు రాష్ట్రాలు ఎవరండి, వెళ్ళిన వెంటనే మీతో ఫీజు కట్టిస్తారు. ఎందుకు అంత కాన్ఫిడెంట్గా ఇస్తున్నామంటే మేము చెప్పే సబ్జెక్ట్ అండి అంత క్లియర్గా చాలా డీటెయిల్గా మీకు మ్యాథ్స్ జీరో లెవెల్లో ఉన్నా, ఇంతకుముందు మీరు మ్యాథ్స్ ఎన్ని దగ్గర కోచింగ్ తీసుకున్నా ఇది హండ్రెడ్ పర్సెంటేజ్ నేనైతే చెప్పగలను. హండ్రెడ్ పర్సెంటేజ్ మీకు నేను మ్యాథ్స్ నేర్పించే బాధ్యత అండ్ ఇంగ్లీష్ కూడా చాలా సింపుల్గా మీకు చెప్పించే బాధ్యత మాది. మీకు జాబ్ కొట్టగలను అనే కాన్ఫిడెన్స్ తప్పకుండా తెప్పిస్తానండి. అండ్ దీంతో పాటుగా ఇది లాస్ట్ ఇయర్ అండ్ ఇప్పుడు కూడా మనకి చాలామంది సుమారుగా ఒక అరవై ఐదు మంది వరకు మనకి ఫిజికల్ అయితే అవడం జరిగింది. దాంట్లో మరి ఫైనల్ రిజల్ట్ సుమారుగా నా ఎక్స్పెక్టేషన్ ఫిఫ్టీ ఆర్ ఫార్టీ అయితే కన్ఫర్మ్ అవుతారు. ఎందుకంటే హండ్రెడ్ ప్లస్ మార్కులు ఉన్నలే సుమారుగా ట్వంటీ సిక్స్ మెంబర్స్ వరకు ఉన్నారండి ఇప్పటి వరకు లిస్ట్లో. కాబట్టి మీకు SSC GD కోచింగ్ తీసుకోవాలనిపిస్తే ఎక్కడెక్కడో జాయిన్ అయ్యి అనవసరంగా డబ్బులు టైం వేస్ట్ చేసుకోకండి. తప్పకుండా మన దగ్గర అయితే ఇది ఒక కాన్ఫిడెన్స్, జాబ్ చేయి సాధించగలన కాన్ఫిడెన్స్ అయితే మన ద్వారా వస్తుంది. అండ్ ఇంకా అదర్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అంటే ఎవరైతే రిమైనింగ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్నారో లైక్ ఆల్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అండి, C G L, C H S L, M T S, R R B exams కూడా మనకి కేవలం ఫీజు ఎయిట్ థౌజండ్ రూపీస్తో కండక్ట్ చేయడం జరుగుతుంది. ఫైవ్ మంత్ డ్యూరేషన్ ఉంటుందండి. టెన్ బుక్స్ దాంట్లో వస్తాయి, ప్రింటెడ్ మెటీరియల్ కూడా వస్తుంది. టెన్ సబ్జెక్ట్స్ అయితే చెప్పించడం జరుగుతుంది. ఆఫ్లైన్ ఎగ్జామ్స్ ఓఎంఆర్ షీట్లో జరుగుతుంది అండ్ ఆన్లైన్ ఎగ్జామ్స్ యాప్లో ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇవన్నీ కేవలం ఎయిట్ థౌజండ్ రూపీసే. ఇంత ఫీజు ఎక్కడైనా వస్తే ఛాలెంజ్ అండి, ఎందుకంటే ఇంత క్లియర్గా ఇవ్వడం జరుగుతుంది. మ్యాథ్స్ అండ్ రీజనింగ్ మేము డైరెక్టర్గా ఉండి చెప్పడం వల్ల ఎంత తక్కువ ఫీజుకి ఇవ్వగలుగుతాం. And at the same time S S C G D కూడా seven thousand rupees, duration three months and five books, printed material, online exams and offline exams ఇవన్నీ ఇవ్వడం జరుగుతుంది. మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే మనకి డీటెయిల్స్ కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. డీటెయిల్స్ అయితే మనం క్లియర్గా తెలుసుకొని మీరు కోచింగ్కి రండి. వచ్చిన తర్వాత చూసిన తర్వాత డిసైడ్ అయిన తర్వాత జాయిన్ అవ్వండి. అండ్ ఇప్పుడు మనం ఇన్ఫర్మేషన్ ఏంటంటే మనకి పిఐబి ద్వారా ఇన్ఫర్మేషన్ వచ్చిందండి. ఫ్రెష్ ఇన్ఫర్మేషన్ బ్యూరో మనకి ఢిల్లీ ద్వారా వచ్చింది ఇన్ఫర్మేషన్. వీళ్ళు ఏం చెప్తున్నారంటే ఏదైతే మనకి ఇప్పుడు ఈ ప్రాసెస్ ఉందో ఇది ఎంత స్పీడ్గా చేస్తే అంత బెటర్ అని చెప్పి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ చదవండి, క్యాఫ్ మరియు ఏఆర్లో ఖాళీలను త్వరితగతిన భర్తీ చేయడానికి ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది అని చెప్తున్నాడు. అంటే క్యాఫ్ అంటే ఏవైతే ఇప్పుడు మనకి ఫోర్సెస్ ఉన్నాయో అవన్నీ కూడా దీంట్లో వస్తాయి. అవన్నీ స్పీడ్గా చేయాలని చెప్పి ప్రభుత్వం డిసైడ్ అయ్యింది. అండ్ దీంతో పాటు ఇంకో ఇన్ఫర్మేషన్ చెప్తున్నానంటే క్యాఫ్ అండ్ అస్సాం అస్సాం రైఫిల్స్లో ఉన్నటువంటి July two thousand twenty four నాటికి మనకి పోస్టుల సంఖ్య ఇన్ని ఖాళీలని ప్రక్రియ సాగుతుందని చెప్పాడు. ఎనభై నాలుగు వేల పోస్టుల ప్రక్రియ సాగుతుందంటే దాంట్లో ఎస్ఎస్సి జీడీకి సంబంధించినటువంటి జీడీ ఉంటుంది. అండ్ దాంతోపాటుగా మనకి సిపిఓ ఎగ్జామ్ ఉంది కదా, దానికి సంబంధించిన పోస్టులు కూడా దీంట్లో ఉంటాయి. అయితే ఈ ప్రాసెస్ అంతా త్వరగా అయిపోవాలని చెప్పి వీళ్ళు డిసైడ్ అయ్యారు. ఇప్పుడు మళ్ళీ కొత్తగా చూడండి, అరవై నాలుగు వేల పోస్టులు పైన కొత్తగా నోటిఫై చేయబడ్డాయండి. అంటే ఇప్పుడు ఎస్ఎస్సి జీడీలో ఉన్న వేకెన్సీస్ కాకుండా ఇంకా అదనంగా ఇది మనకు చేయబడుతుందండి. ఈ అరవై నాలుగు వేల తొంభై ఒకటి పోస్టుల్లో ఏంటంటే ఉందంటే ఎస్ఎస్సి జీడీతో పాటుగా ఎస్ఎస్సి సిపిఓ అండ్ మనకి అసిస్టెంట్ కమాండ్ పోస్టులు ఇవన్నీ దీంట్లో ఉంటాయి. అంటే ఇవి ఎక్స్ట్రా పోస్టులు, అంటే ఆల్రెడీ ఉన్న వేకెన్సీస్ కాకుండా ఎక్స్ట్రా ఉన్న పోస్టులు అండి. అంటే ఇప్పుడు మనకి నోటిఫికేషన్లో ఇవన్నీ ఒకేసారి వచ్చేస్తాయి అంటే ఇవన్నీ ఒకేసారి రావండి. మరి కొత్త నోటిఫికేషన్లో సుమారుగా మన మనకి థర్టీ థౌజండ్ నుంచి సుమారుగా ఫార్టీ థౌజండ్ వేకెన్సీస్ రావచ్చు, అంతకు మించైనా రావచ్చు. అయితే ఒకటి గుర్తుపెట్టుకోండి, మనకి ఎన్ని వేకెన్సీస్ వస్తే అసలు గుర్తుపెట్టుకోకండి. ఎందుకంటే మనకి ఎవ్రీ ఇయర్ మీరు చూస్తున్నారు కదా, ప్రతిసారి కూడా నోటిఫికేషన్ ఇవ్వడం, పోస్టుల సంఖ్య చెప్పడం, తర్వాత దాన్ని మళ్ళీ ఇంక్రీజ్ చేయడం ప్రతిసారి జరుగుతుంది. ఇప్పుడు వచ్చే నెక్స్ట్ నోటిఫికేషన్ కూడా థర్టీ టు ఫార్టీ థౌజండ్ ఇవ్వచ్చు, అది ఫిఫ్టీ చేయొచ్చు, సిక్స్టీ చేయొచ్చు, చెప్పలేం. అందుకు మీరు ఎప్పటి నుంచే క్లియర్ ప్రిపరేషన్ చేయండి, మంచి గైడెన్స్లో ఉండండి. ఒకవేళ మీరు ఎడ్జ్లో మార్కులు వచ్చి పోయినా కూడా ఖచ్చితంగా మమ్మల్ని సంప్రదించండి. మన కోచింగ్ ద్వారా మీరు ఏదైతే అనుకుంటున్నారో అది ఖచ్చితంగా ఫిల్ చేయగలరు, సాధించగలరు. నేనైతే మీకు ఛాలెంజ్ చేసి చెప్పగలను, మీకు మ్యాథ్స్ అసలు రాకపోతే ఖచ్చితంగా రండి, మీకు అర్థమయ్యేంత వరకు చాలా డీటెయిల్గా చెప్పే బాధ్యత మా.